టీం మల్కాజ్గిరి ఈరోజు ఈ ఒక్క దగ్గరనే కాదు, మల్కాజ్గిరి మొత్తం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ అట్లనే రక్తదాన కార్యక్రమం, ఎన్నో సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మన రోహిత్ బాబు గారు మన అక్కడ మెదక్లో చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఊరు వాడ పల్లి గల్లి అన్ని అన్నదాన కార్యక్రమంలో వడ్లమ్మ గారు పొద్దున్న నుంచి ఈ అన్నదాన కార్యక్రమంలో, రక్తదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ కూడా మన ఆనంద్ చౌరస్తా కూడా వచ్చారు మన మల్కాజ్గిరిలో. అలానే రేపు మెదక్లో కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో అన్ని సేవా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి రేపు మెదక్ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కానీ మెదక్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
చాలు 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 చాలు. అన్నా అన్న చేయి అయిపోయింది.
హనుమంతన్న నాయకత్వం, హనుమంతన్న నాయకత్వం, వడ్లమ్మ నాయకత్వం, వడ్లమ్మ నాయకత్వం. సీతమ్మ అందరూ భోంచేసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ఈ లైన్ లో వచ్చేసి అందరూ భోంచేసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. అందరూ అమ్మ చాలా ఉంది మనకు. Rice rice.
నువ్వు ముందు పోకు. రైట్. అన్నా వెనకకు రావే.
Hello boss, hello.
ఈరోజు మల్కాజ్గిరి ప్రియతమ నాయకుడు, అన్న అంటే నేనున్నా అని ముందుండే నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారి 60వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఆనంద్‌బాగ్‌లోని రామచంద్ర సినీప్లెక్స్ దగ్గర కేక్ కటింగు, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు గారి సతీమణి వాణి వదిన గారు విచ్చేసి కేక్ కటింగ్ చేసి అన్నదాన వితరణ చేయడం జరిగింది. ఇట్లాంటి జన్మదినాలు మైనంపల్లి హనుమంతరావు గారు మరెన్నో జరుపుకోవాలని, ప్రజలకి అండదండలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, హనుమంతన్న గారి నాయకత్వం! హనుమంతన్న గారి నాయకత్వం! హనుమంతన్న గారి నాయకత్వం! హనుమంతన్న గారి నాయకత్వం! హనుమంతన్న గారి నాయకత్వం!